కథ పేరు Bangladesh relief fund. భారతదేశంలో 1971 నవంబర్ నెల 15వ తేదీ నుండి 1973 మార్చి నెల 31వ తేదీ వరకు తూర్పు పాకిస్తాన్ అంటే ఇప్పుడు అది Bangladesh నుండి భారతదేశానికి వచ్చిన శరణార్థుల ఆర్థిక సహాయ నిధిని సేకరించారు. పాఠశాల విద్యార్థుల నుండి కూడా అప్పుడు సేకరించారు. 1972 నాటి తన ఈ కథను 2014లో ఓవి సత్యనారాయణ గారు రచించారు. కథలో సత్యం యథార్థంగా వీరే. ఇది కళింగ ప్రాంతానికి చెందిన విజయనగరం విద్యార్థుల గాథ. పాత్రలు, స్థల వివరాలు, స్కూలు అన్నీ యథార్థములు. మాతృమూర్తి శ్రీమతి సుభద్రమ్మ గారు ఈ కాలపు పిల్లల తల్లులకు స్ఫూర్తి ప్రదాత. ఇది నాకు నచ్చిన కథ. కథ విందాం. అది జూన్ నెల 1972 సంవత్సరం. పిల్లలందరికీ బడులు తెరిచారు. రామం 8వ తరగతికి వచ్చాడు. సత్యం 5వ తరగతి పాస్ అయ్యి 6వ తరగతికి వచ్చాడు. సత్యానికి అరటి చెట్ల బడి నుండి కస్బా హై స్కూల్లో జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. హై స్కూల్కి రాగానే హీరోలాగా ఫీల్ అవుతున్నాడు. రామానికి ఇవేమీ పట్టవు. బాగా చదువుకోవాలి, క్లాసులో అందరికంటే ఫస్ట్గా ఉండాలి అన్న ఆలోచన తప్పితే వేరొకటి తెలియదు. ఆగిపడే వర్షానికి వీధులన్నీ చిత్తడి చిత్తడిగా మారాయి. రామం, సత్యం ఇద్దరు వీధి అరుగు మీద కూర్చుని పుస్తకాల లిస్టు తయారు చేస్తున్నారు. సెకండ్ హ్యాండ్ పుస్తకాలు కొనాలంటే సీనియర్స్ని కలిసి ఎవరి దగ్గర నీట్గా ఉండే బుక్స్ సెట్ ఉంటుందో వారి దగ్గరే తీసుకోవాలనుకుంటున్నారు. అమ్మని అడిగితే అన్నయ్య విశాఖపట్నం నుంచి వచ్చినప్పుడు కొంటాడులే అంటుంది. రామానికి అన్నయ్య ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు బుక్స్ కొంటాడో, ఈలోగా క్లాసెస్ మొదలైతే పాఠాలలో వెనకబడిపోతామో ఏమిటో, టీచర్లు తిడతారేమో, అన్నీ ప్రశ్నలే.
సత్యం మాత్రం అన్నయ్య వచ్చి బుక్స్ కొంటే బాగుంటుంది, లేకపోతే జరగాల్సింది జరుగుతుంది అని ప్రశాంతంగా ఉన్నాడు. ఏరా సత్యం, రాత్రి మూడు కోవెళ్ళులో సామవేదం కోటేశ్వరరావు గారి హరికథకు వెళ్ళావు కదా, ఎలాగుంది హరికథ అన్నాడు. చాలా బాగుంది, నువ్వు రమ్మంటే రాలేదు, కూర్చోవడానికి జాగా దొరకలేదు తెలుసా. హరికథకు ముందు అందరూ పూలదండలు వేశారు, మనం కట్టిన నందివర్ధనం పూలదండ చాలా పెద్దది తెలుసా అన్నాడు సత్యం. ఏం పాటలు పాడారు అన్నాడు రామం. అంతే, సత్యం అందుకున్నాడు. ఓం హర శంకర హర హర ఓం హర శంకర, వందనం దిగంబర వందిత పురందర ఇందుధర ధురంధర హిమాచలాగ్రమందిర, ఓం హర శంకర హర హర ఓం హర శంకర. కోటేశ్వరరావు గారిలాగా ఎగిరి గెంతుతూ పాటలు మొదలుపెట్టాడు. ఆపరా బాబు, అమ్మ చూసిందంటే హరికథలు చెప్పుకుంటావా చదువుకుంటావా అని 4 మొట్టికాయలు వేసిందనుకో హరికథల్లా బుర్రకథ అయిపోతుంది. కోటేశ్వరరావు గారు పోయి కుమ్మరి మాస్టర్ వస్తారు అన్నాడు రామం. సుభద్రమ్మ గారికి ఎనమండుగురు కొడుకులు, కూతుళ్ళు లేరు. ఆమె భర్తని రమణ మాస్టారు అనేవారు. ఇంగ్లీష్ చెప్పాలంటే రమణ మాస్టారే చెప్పాలి అన్నంత ఘటికులైన ముక్కుసూటి మనిషి. భరిస్తారా బదిలీ అవుతారా మాస్టారు అని అడిగితే బదిలీకే మొగ్గు చూపేంత ముక్కుసూటి మనిషి. అందువల్లే జిల్లా పరిషత్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులుగా శ్రీకాకుళం జిల్లాలో చాలా స్కూల్స్ తిరిగారు. తిరిగి తిరిగి చిన్న వయసులోనే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. పెద్ద సంసారాన్ని సుభద్రమ్మ గారికి వదిలేసి వెళ్ళిపోయారు. సుభద్రమ్మ, అందరూ కొడుకులే నీకు, కూతుళ్ళు లేరు, నీ అదృష్టమే అదృష్టం అని సాటి వాళ్ళు అనేటప్పుడు అదృష్ట దురదృష్టాల నిర్వచనం సుభద్రమ్మ గారికి అర్థమయ్యేది కాదు. కానీ రెండు విషయాల్ని వంట పెట్టించుకున్నారు. ఒకటి, పరిస్థితులను ఎదుర్కొనే మొక్కవోని ధైర్యం. రెండు, రేపు నిన్నలని మర్చిపోవడం, ఈ రోజుని చక్కగా ప్లాన్ చేసుకోవడం. వంటింట్లో ఉన్న సుభద్రమ్మ గారు ఆలోచనలో పడ్డారు. ఆయన హెడ్ మాస్టర్గా ఉండే రోజులలో చదువులకి పుస్తకాలకి లోటు ఉండేది కాదు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇల్లు గడవటం ఎలా ఉన్నా పిల్లల భవిష్యత్తుతో రాజీ పడడానికి సుభద్రమ్మ గారు రెడీగా లేరు. ఎలాగైనా చదివించాలి అనుకుంటూ కూరలమ్మ అన్న చంద్రమ్మ కేకతో ఇహలోకంలోకి వచ్చిపడ్డారు. స్టవ్ తగ్గించి వీధిలోకి వచ్చారు. నవనవలాడుతున్నాయి, 1 కేజీ తూచమంటారా అడిగింది చంద్రమ్మ. వద్దులేవే, పాత బాకీయే ఇంకా ఉంది, అబ్బాయి దగ్గర నుండి మనీ ఆర్డర్ ఇంకా రాలేదు.
మీ దగ్గర డబ్బులు ఎక్కడికి పోతాయమ్మా, వచ్చినప్పుడే ఇయ్యండి అంది చంద్రమ్మ. సంభాషణ విన్న రామానికి మళ్ళీ అనుమానం. అమ్మా, అన్నయ్య నిజంగా వచ్చి కొంటాడా పుస్తకాలు అని సందేహం వెలిబుచ్చాడు. అన్నయ్య వచ్చినప్పుడు బుక్స్ కొనమని అడిగితే తప్పకుండా కొంటాడు అని ఓదార్చారు. అన్నయ్య రాగానే ముందుగా తాను డబ్బులు అడిగి బుక్స్ కొనుక్కోవాలి. సత్యం కూడా అడిగితే అన్నయ్య దగ్గర డబ్బులు సరిపోతాయో లేదో అని రామం ఆలోచన. అన్నయ్యని అడిగితే ఏమనుకుంటాడో, అమ్మే అడిగి కొనవచ్చు కదా అన్నది సత్యం ఆలోచన. హై స్కూల్ బెల్ వినిపించగానే ఇద్దరు స్కూల్కి బయలుదేరారు. ఇంటికి ఎదురుగా ఉన్న మున్సిపల్ కమిషనర్ బంగ్లా నుండి కారు బయటికి వెళ్ళింది. ఆ వెంటనే పక్కింటి సామంచి వారి తౌడు సైకిల్ మీద కటింగులు కొడుతూ బయలుదేరాడు. సామంచి వారికి విజయ మెడికల్ సిండికేట్ అనే మందుల షాపు ఉంది. తౌడు మెడలో పులిగోరు పతకం, చేతికి బ్రాస్లెట్టు, కర్లీ హెయిర్తో డ్రీమ్ బాయ్ లాగా ఉంటాడు. ఇద్దరూ నడుస్తున్నారు. వీధికి ఎదురుగా పెంటయ్య టైలరింగ్ షాప్ ఉంది. రాణిపేట, మహారాణిపేట, ఇస్మాయిల్ కాలనీ, గడ్డవీధి, సుబ్రహ్మణ్యంపేట అందరికీ లేటెస్ట్ టైలర్ పెంటయ్యే. పెంటయ్య షాపు నుంచి ఎడమ చేతి వైపుగా తిరిగితే అలంకార్ టాకీస్. ఇద్దరూ నడుస్తున్నారు. సత్యానికి సినిమా పైకి దృష్టి పోయింది. స్పీడుగా నడవరా, లాస్ట్ బెల్ కొట్టేస్తారు అంటూ చెయ్యలాగాడు రామం. మళ్ళీ నడక మొదలైంది. కుడి చేతి వైపుగా గౌడు వీధిలో నుండి గేదెలు వస్తున్నాయి. పక్కగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇద్దరూ కొంచెం ముందుకు వెళ్ళగానే ఎడమ చేతి వైపు చిన్నిపల్లి బడి అనగా రాధాస్వామి స్కూలు వచ్చింది. ఇక్కడే అక్కయ్య కొడుకు శేఖర్ చదువుతున్నాడు. వాడు మహా అల్లరి. వాడు 1వ క్లాస్ చదువుతున్నప్పుడే 4, 5 క్లాసుల వాళ్ళని గిల్లి పారిపోయేవాడు. అందుకే వాడికి ఎర్రతేలు అని పేరు పెట్టారు. ఆ పక్కనే ఉన్న ఇంటిని సినిమా సింగర్ సుశీల గారి ఇల్లు అంటారు. మళ్ళీ రామం చెయ్యి లాగడంతో స్పీడుగా నడవడం మొదలుపెట్టాడు సత్యం. ఇంకొంచెం ముందుకు నడిచి సందులోకి నడుస్తున్నారు. ఇక్కడ నుంచి ఎడమ చేతి వైపుకి వెళ్తే కోట్ల మాదప్ప వీధి వస్తుంది. అక్కడే సత్యం ఫ్రెండ్ విజయ్ కుమార్ ఉంటాడు. వాళ్ళింట్లో గులాబీ మొక్కలు ఉంటాయి. ఇళ్లల్లో గులాబీ చెట్లు ఉండడం ఏమిటో సత్యానికి విచిత్రంగా ఉంటుంది, సంతోషంగా కూడా ఉంటుంది. సందులోంచి తిన్నగా నడుస్తున్నారు. హై స్కూల్ కూడా కనిపించింది. ఆ గోడకి ఆనుకొని ఒక లైట్ స్తంభం ఉంది. స్తంభానికి ఇరువైపులా హై స్కూల్ గోడకి కన్నాలు పెట్టి ఉన్నాయి. పరీక్షలప్పుడు స్లిప్పులు అందించడానికి ఆ పోల్ని పట్టుకొని తాటి చెట్టు ఎక్కినట్లుగా ఎక్కి స్లిప్పులు రూమ్లోకి విసిరి పోలీసు వచ్చేలోగా కిందకు దిగి పారిపోయేవాళ్ళు. సత్యానికి ఇలాంటి వాటిపై చాలా ఉత్సాహం. హై స్కూలు లాస్ట్ బెల్ కొట్టారు. ఇద్దరూ పరిగెత్తుకుంటూ మెయిన్ గేట్లోకి ఎంటర్ అయ్యారు. ప్రేయరు స్టార్ట్ అయింది.
హెడ్ మాస్టర్ గుంపప్పలస్వామి గారు తన రూమ్లో నుంచి బయటికి వచ్చి ఫ్లాగ్ పోస్ట్ దగ్గర నిలబడ్డారు. పిల్లలందరూ పిన్ డ్రాప్ సైలెన్స్ అయిపోయారు. ఆయన అంటే హడలు. ఆ రోజుల్లోనే కోటు, సూటు, బూటు, టైతో ఉన్న ఏకైక టీచర్ కమ్ హెడ్ మాస్టర్ గారు అంటే అతిశయోక్తి కాదు. Attention, stand at ease, attention, stand at ease.
Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ ఫుల్లకుసుమిత ద్రుమదల శోభినీ సువాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం, వందే మాతరం.
ఢిల్లీ జగన్నాథరావు గారిని విద్యార్థులంతా డీజేఆర్ మాస్టారు అంటారు. ఆయన చూపులతోనే పిల్లల్ని కంట్రోల్ చేస్తున్నారు. దీపావళి నాడు రాత్రి సత్యం వాళ్ళ వెనక వీధిలో జువ్వలతో వెలక్కాయలతో వీధి రెండు చివర్లా నిలబడి చేసే ఫైటింగ్లో ఈయన ఉంటాడని అంటారు. Attention, stand at ease, attention, stand at ease అనే అరుపుతో ఇహలోకంలోకి వచ్చి పడ్డాడు సత్యం. ప్రేయర్ అయిపోగానే అందరూ వరుసగా క్లాస్ రూమ్స్కి వెళ్ళారు. సత్యం క్లాసులో కూర్చున్నాడన్న మాటే కానీ అతని మనసంతా ప్లేగ్రౌండ్ పైనే ఉంది. ఖోఖో ఆడాలి, కబడ్డీ ఆడాలి, కస్బా హై స్కూల్కే పెద్ద హీరో అవ్వాలి. అన్ని క్లాసులు అయిపోయాయి. ఇద్దరూ బయలుదేరారు. గ్రౌండ్లో భగవాన్ దాస్ మాస్టర్ గారు పిల్లలతో ఖోఖో ప్రాక్టీస్ చేయిస్తున్నారు. కెప్టెన్గా GMP ఉన్నాడు. భగవాన్ దాస్ మాస్టారు ఏపీ స్టేట్కే మంచి కోచ్ అంటారు. ఇద్దరూ నడుస్తున్నారు. వాళ్లకు తోడు చిట్టిల్ల రాంబాబు కూడా కలిశాడు. రాంబాబు సత్యానికి బెస్ట్ ఫ్రెండ్. వాళ్ళ వెనక వీధిలోనే ఉంటాడు. రామానికి చాలా సంతోషంగా ఉంది. ఒరే సత్యం, ఇవాళ ఏమైందో తెలుసా అన్నాడు రాము. ఏమైంది అన్నాడు సత్యం. మా క్లాసులో లెక్కల మాస్టారు బిఎన్ఆర్ గారు 3లోంచి 5 తీస్తే ఎంతరా అని అడిగారు. 3లోంచి 5 ఎలాగ తీస్తారు అని ఎవ్వరూ చెప్పలేదు. నేను -2 సార్ అని చెప్పాను. మాస్టర్ చాలా సంతోషపడి నన్ను తీసుకొని అన్ని సెక్షన్లకి తిప్పి, వీడు చాలా ఇంటెలిజెంట్ సార్, 3లోంచి 5 తీస్తే -2 అని చెప్పాడు అంటూ అందరి మాస్టర్లకి చెప్పారు. మాస్టర్లు అందరూ నా భుజం తట్టారు. మనం చాలా బాగా చదివి గొప్ప పేరు తెచ్చుకోవాలి అన్నాడు. ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఇల్లు చేరారు. వీరి మరో అన్నయ్యని పెద్ద అని పిలుస్తారు. అతను SSLC pass అయ్యాడు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాడు. కానీ ఇంకా ఏ ఉద్యోగమూ రాలేదు. స్కూల్లో జరిగినదంతా పూసగుచ్చినట్లుగా అమ్మకి పెద్దకి రామని చెప్పాడు. అవునురా, బి నరసింగరావు మాస్టర్ దృష్టి పెడితే లెక్కలకి తిరుగుండదు అన్నాడు పెద్ద. స్కూల్ నుండి వచ్చిన పిల్లలకి మజ్జిగ అన్నం పెట్టి తినడం అవగానే వీధి పిల్లలతో ఆడుకోకుండా అరుగు మీద కూర్చుని చదువుకోమన్నారు సుభద్రమ్మ గారు. మరలా ఆలోచనలో పడ్డారు. ఎనమండుగురు పిల్లల్లో పెద్దవాడికి మాత్రమే రైల్వేలో గార్డు ఉద్యోగం. తక్కిన వాళ్ళందరూ ఇంకా చదువులే. అబ్బాయి తన జీతంలో తన కుటుంబం కాకినాడలో ఇంజనీరింగ్ చదువుతున్న తమ్ముడు మణికి నెల నెల డబ్బులు పంపడమే కాకుండా విజయనగరంలో ఉన్న అమ్మా తమ్ముళ్లకు కూడా పంపుతూ ఒక్కడే సమర్థించుకుంటూ వస్తున్నాడు. పాపం వాడికి ఎంత ఇబ్బందిగా ఉంటుందో. సుభద్రమ్మ గారి ఆలోచనలకి అత్తయ్య గారు అన్న పిలుపుతో అంతరాయం కలిగింది. పక్కింటిలో ఆర్య సోమయాజుల సత్యనారాయణ ఉంటారు. వీరిని అందరూ ఆరుసోళ్ళ సత్యనారాయణ గారు అంటారు. వారు వచ్చి సుభద్రమ్మ గారికి, అత్తయ్య గారు రేపు సాయంత్రం సోమయాజులు గారు వైజాగ్ నుండి వస్తానని చెప్పమన్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు. సమయానికి అబ్బాయి కూడా వస్తున్నాడు, ఇంకా వీళ్ళ పుస్తకాల చింత తీరిపోయింది అని సుభద్రమ్మ గారు అనుకున్నారు. అమ్మా, అన్నయ్య వస్తున్నాడుగా, పుస్తకాలు రేపు రాత్రే కొనుక్కుంటాను అన్నాడు. ఎల్లుండి కొనవచ్చులేరా అన్నారు సుభద్రమ్మ గారు. సెకండ్ హ్యాండ్స్ బుక్స్ కదమ్మా, షాపుకి వెళ్ళక్కర్లేదు, రాత్రే ఆ పిల్లాడి ఇంటికి వెళ్ళి తెచ్చుకుంటాను, లేట్ అయితే అతను ఇంకెవరికైనా ఇచ్చేస్తాడో ఏమో అన్నాడు. అలాగే లేరా అన్నాడు సుభద్రమ్మ గారు వాడి శ్రద్ధ చూసి ముచ్చట పడుతూ. ఈ సత్యంగాడికి చదువు మీద శ్రద్ధ లేదు, ఎప్పుడు వస్తుందో తెలియడం లేదు అనుకున్నారు. వాళ్ళ అన్నయ్య సాయంత్రం వచ్చాడు. అమ్మా, ఆరోగ్యం ఎలాగుంది అన్నాడు. బాగానే ఉందిరా, మణి ఎలా చదువుకుంటున్నాడు, ఉత్తరాలు రాస్తున్నాడా అని అడిగారు. వాడు నాన్నగారిలాగా తెలివైన వాడమ్మా, బాగానే చదువుతున్నాడు, మనం సమయానికి డబ్బులు సర్దగలిగితే చాలు అన్నాడు. ఈ డబ్బులు తీసుకో, ఎలాగో వస్తున్నాను కదా అని మనీ ఆర్డర్ చేయలేదు అన్నాడు. రామం సత్యం తలుపు చాటు నుంచి అమ్మ సంజ్ఞ కోసం ఎదురు చూస్తున్నారు. అన్నయ్య చూడనే చూశాడు. ఏంరా ఎలా చదువుతున్నారు అన్నాడు. రామన్ చాలా సంతోషంగా ముందుకొచ్చి, బాగా చదువుతున్నాం, మా క్లాసులో నేనే ఫస్ట్, కొత్త క్లాసులో పాఠాలు మొదలుపెట్టారు, పుస్తకాలు కొనాలి అన్నాడు. నీ సంగతి ఏమిటి అన్నాడు అన్నయ్య సత్యాన్ని చూస్తూ. సత్యం మాట్లాడలేదు.
సరేలే అంటూ అన్నయ్య పుస్తకాల డబ్బులు అమ్మకిచ్చి ఇంక వస్తానమ్మా, రైలుకి టైం అయింది అంటూ బయలుదేరాడు. మరునాడు ఉదయమే ఇద్దరూ పుస్తకాలు కొనుక్కొని స్కూల్కి బయలుదేరారు. చూస్తుండగానే నెల గిరగిరా తిరిగింది. మళ్ళీ నెల వచ్చింది. ఇంట్లో సరుకులు అయిపోయాయి. అబ్బాయి దగ్గర నుండి మనీ ఆర్డర్ రాలేదు. పోస్ట్ మ్యాన్ వచ్చి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం వంట వండలేదు. పిల్లలకి పరిస్థితి అర్థమైంది. అన్నం గురించి అడగకుండా బిక్కమొహం వేసుకొని ఒక మూల కూర్చున్నారు. గత్యంతరం లేక సుభద్రమ్మ గారు పెదబాబుని పిలిచి ఇంట్లో ఇత్తడి బిందె తీసి ఇచ్చారు. ఎస్ఎస్ఎల్సి ఫస్ట్ క్లాసులో పాస్ అయి పై చదువులకి వెళ్ళలేక ఉద్యోగ వేటలో ఉన్న పెదబాబుకి ఇది మొదటిసారి కాదు. ఆపద్ధర్మంగా చాలా చాలా అమ్మాడు. జీవితాన్ని తెలుసుకునే అవకాశాన్ని అంత చిన్న వయసులోనే భగవంతుడు ఇతనికి ఇచ్చాడు. బిందె అమ్మగా వచ్చిన డబ్బుతో వారానికి సరిపడా సరుకులు తెచ్చి సాయంత్రం వంట వండి పిల్లలకి భోజనం పెట్టారు సుభద్రమ్మ గారు. రెండో రోజు అబ్బాయి దగ్గర నుండి కబురు వచ్చింది. ఇంజనీరింగ్ చదువుతున్న తమ్ముడికి అర్జెంటుగా డబ్బు పంపవలసి వచ్చింది, పంపాను, ఒక వారంలో మీకు పంపుతాను, అందాక సర్దుకోండి అని. కష్టం ఉన్నా ధైర్యం కోల్పోలేదు సుభద్రమ్మ గారు. ఒక వారం గడిచింది. అబ్బాయి దగ్గర నుండి మనీ ఆర్డర్ ఇంకా రాలేదు. ఉదయాన్నే స్కూల్కి వెళ్ళిన రామం, సత్యం గోడకి కొట్టిన బంతుల్లా ఇంటికి తిరిగి వచ్చారు. ఏమైంది? అమ్మ అడిగింది. రామం కళ్ళల్లో నీళ్లు. సత్యం ప్రశాంతంగా ఉన్నాడు. అమ్మ, Bangladesh relief fund 2 రూపాయలు అందరి పిల్లలు కట్టాలట, లేకపోతే క్లాసుకు రానివ్వరుట అని ఏడుస్తూ చెప్పాడు. డబ్బులు ఎక్కడివిరా, స్కూల్ పోతే పోయిందిలే, అమ్మని కష్టపెట్టడం ఎందుకు అన్నాడు సత్యం. నా పాఠాలు పోతాయి అంటూ ఏడుపులు అంకించుకున్నాడు రామం. ఊరుకోరా, రేపు చూద్దాం, ఇంకొక కొత్త సమస్య, పరిష్కారం దొరుకుతుందిలే అన్నారు సుభద్రమ్మ గారు. Bangladesh relief fund అంటే ఏమిటమ్మా, మనం ఎందుకు కట్టాలి అన్నాడు రామం అమాయకంగా. సుభద్రమ్మ గారికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. Bangladesh లో యుద్ధం జరిగిన తర్వాత తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు లేవు. మన ఇందిరాగాంధీ వారికి సహాయం చేస్తానని చెప్పి మాట ఇచ్చారు, అందుకు కట్టాలి అన్నారు సుభద్రమ్మ గారు. మరి మనకి తినడానికి తిండి, పుస్తకాలు కొనుక్కోవడానికి డబ్బులు లేవు కదా, మనం ఈ దేశ వాళ్ళమే కదా, మనకెందుకు ఇవ్వరు relief fund అన్నాడు. వాడి ప్రశ్నలో న్యాయం ఉంది, కానీ సుభద్రమ్మ గారికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. భోజనం చేసి పడుకోండి, రేపు చూద్దాంలే డబ్బులు అన్నారు. చూడ్డం కాదు, కట్టాలి అన్నాడు రామం. ఆ రోజు రామం అన్నం సరిగ్గా తినలేదు. కలతగానే పడుకున్నాడు. డబ్బులు ఎలా తేవాలి, ఇంట్లో అమ్మడానికి ఇంకా ఇత్తడి బిందెలు కూడా లేవు. సుభద్రమ్మ గారు ఆలోచనలో పడిపోయారు. ఇంకా రాత్రి 8 అయింది. వీధిలో ఎవరివో మాటలు వినబడి గుమ్మంలోకి వచ్చారు. ఓటర్ లిస్టు రాయాలట, రోజుకి 10 రూపాయలు ఇస్తారు అనుకుంటున్నారు.
సుభద్రమ్మ గారు ధైర్యంగా అడిగారు, ఎక్కడ రాయాలి ఓటర్ లిస్టు అని. 3 లాంతర్ల దగ్గర మున్సిపల్ ఆఫీస్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రోజంతా రాస్తే ఏ రోజుకు ఆ రోజు 10 రూపాయలు అప్పటికప్పుడే ఇచ్చేస్తారు అన్నారు వాళ్ళు. సుభద్రమ్మ గారు స్థిర నిర్ణయానికి వచ్చారు. మరునాడు ఉదయమే పిల్లలకి 9:30 గంటలకే భోజనాలు పెట్టి జాగ్రత్తగా చదువుకుంటూ ఉండండి అని చెప్పి బయటికి వెళ్ళారు. సాయంత్రం 6 గంటలైంది. రామం, సత్యం వీధి గుమ్మంలో కూర్చుని ఎదురు చూస్తున్నారు. డబ్బులు అడగకపోయినా బాగుండేది, అమ్మ ఎక్కడికి వెళ్ళిందో ఏమో. ఇద్దరూ బాధగా ఉన్నారు. వీధి చివరిలో అమ్మ వస్తూ కనపడింది. ఆ నడకలో ధైర్యం, సాధించానన్న గర్వం కనపడుతున్నాయి. ఇద్దరు పిల్లలు పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మని చుట్టుకుపోయారు. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావమ్మా అన్నారు ఏడుస్తూ. సుభద్రమ్మ గారు పిల్లలకి ధైర్యం చెప్పారు. పరిస్థితులకి భయపడకండి, ఏడవకండి, ధైర్యంగా ఉండాలి అంటూ, ఇదిగో నీకు ఒక 2 రూపాయలు, తమ్ముడికి 2 రూపాయలు, రేపు స్కూల్కి వెళ్ళండి, Bangladesh relief fund కట్టి చదువుకోండి అన్నారు. తను కష్టాల్లో ఉన్న ఇంకొక దేశం అభివృద్ధిలో పాలు పంచుకుంటున్న ఆనాటి ధీరవనిత శ్రీమతి సుభద్రమ్మ గారు. రామానికి ఆ రోజు అమ్మ మనసులో బాధ కంటే అమ్మలో పరిస్థితులను ఎదుర్కొని లక్ష్య సాధన దిశగా పోయే వ్యక్తిత్వం స్ఫూర్తిగా నిలిచింది. అక్కడి నుండి రామం జీవితంలో వెనుతిరిగి చూడలేదు. మంచి మార్కులతో అన్ని పరీక్షలు పాస్ అయి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా దూరదర్శన్లో జాబ్కి సెలెక్ట్ అయ్యాడు. దూరదర్శన్లో అటెండర్ నుండి డైరెక్టర్ గారి వరకు అందరి తలలో నాల్కలా అయ్యాడు. పిల్లల చదువుల కోసం ఓటీలు చేసేవాడు. అందరూ ఓవి రామారావును అభిమానంగా ఓటీ రామారావు అనేవారు. ఓటీ రామారావు తన కొడుకును కూడా అదే స్ఫూర్తితో కష్టనష్టాలు కోర్చి చదువుకి వెనుకాడకుండా ఐఐటి మరియు ఐఐఎంల స్థాయికి తెచ్చాడు. ఇది ఓ రామం కథ మాత్రమే కాదు, చాలామంది మధ్యతరగతి ఔత్సాహికుల కథ. ఇది Bangladesh relief fund అనే కథ. ఈ కథ అచ్చంగా తెలుగు అంతర్జాల పత్రిక, ప్రతిలిపి అంతర్జాల పత్రికలలో ప్రచురించబడింది. అంతేకాకుండా సత్యము రామము చదువుకున్న మున్సిపల్ హై స్కూల్, కస్బా విజయనగరం శతజయంతి సోవనీర్ 2013లో కూడా ఇది అచ్చయింది. కథ విన్నందుకు ధన్యవాదాలు. మీ కృష్ణకుమారి.